Hare Krishna, welcome to Singam Traveller. ఈరోజు మనము శ్రీ కపోతేశ్వర స్వామివారి దేవాలయంకి వెళ్తున్నాము. ఈ ఆలయం పల్నాడు జిల్లా నకరికల్లు మండలంలోని చేజర్ల గ్రామంలో ఉంది. మనము ఇప్పుడు శ్రీ కపోతేశ్వర స్వామివారి ఆలయం దగ్గరికి వచ్చాము. ఇప్పుడు మనము శ్రీ కపోతేశ్వర స్వామివారి ఆలయంలోకి వెళ్తున్నాము. చూడండి, ఇదే శ్రీ కపోతేశ్వర స్వామివారి ఆలయం. ఆ కనిపించేదే ముఖద్వారం. ఇక్కడ ఈ రావి చెట్టు కింద చాలా పురాతన కాలం నుంచి నందీశ్వరుడు ఉన్నాడు. ఇది చాలా పురాతనమైన నంది విగ్రహం. మనము మొదటగా క్షేత్రపాలకుడు శ్రీ కాలభైరవేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ కాలభైరవేశ్వర స్వామి వారిని దర్శించుకున్న తర్వాత శ్రీ కపోతేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. శ్రీ కాలభైరవేశ్వర స్వామి వారిని చూడండి. తర్వాత మనం ప్రధాన ఆలయంలోకి వెళ్దాము. ఇదే ప్రధాన ఆలయం యొక్క గాలిగోపురం. ఈ గాలిగోపురం దగ్గర స్తంభాలపై చెక్కిన శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని అద్భుతమైన రూపం చూడండి. ఇక్కడ ద్వారపాలకులుగా శృంగి భృంగి ఉన్నారు. ఇప్పుడు మనం ఈ ఆలయ ప్రాంగణంలోకి వెళ్తున్నాము. చూడండి, ఇదే శ్రీ కపోతేశ్వర స్వామివారి ఆలయం. ఈ శ్రీ కపోతేశ్వర స్వామివారి దేవాలయం అతి ప్రాచీనమైనది, ఎంతో చారిత్రక ప్రాముఖ్యత కలిగి ఉంది. ఇక్కడ గర్భగుడిలోని లింగం శిబి చక్రవర్తి శరీరం నుండి ఉద్భవించిందని స్థల పురాణ గాథ. ఇక్కడి తెలుగు శాసనాన్ని చూడండి, పూర్వకాలంలో వేయించిన తెలుగు శాసనం. ఈ ఆలయంలో అనేక చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయి. ఈ కనిపించేదే దీపాల మండపం చూడండి. ఇది దీపస్తంభం సహస్రలింగానికి ఎదురుగా ఉన్నది. చూడండి, అది కనిపించేదే సహస్రలింగం, చాలా పెద్దగా ఉంది చూడండి. దాని మీద అనేక చిన్న లింగాలు ఉన్నాయి. పూర్వకాలంలో చక్రవర్తులు సహస్రలింగాలను ప్రతిష్ఠించిన తర్వాత మహాశివలింగాన్ని ప్రతిష్ఠించేవారు. ఈ ఆలయంలో అనేక శాసనాలతో కూడిన శివలింగం రూపంలో ఉన్న శాసనాలను పూర్వకాలంలో రాజులు నిర్మించారు. ఈ కనిపించేదే నాగదేవత విగ్రహం. ఇప్పుడు మనము శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్తున్నాము. చూడండి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకోండి.
ఈ దేవాలయంలో అనేక చిన్న శివాలయాలతో పాటు ఇతర దేవతా ఆలయాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనము శ్రీ ముక్తేశ్వర స్వామివారి దేవాలయానికి వచ్చాము. చూడండి, శ్రీ ముక్తేశ్వర స్వామివారిని దర్శించుకోండి. అలాగే శ్రీ ఆంజనేయ స్వామివారి విగ్రహాన్ని చూడండి. తరువాత మనము శ్రీ మృత్యుంజయ స్వామివారి ఆలయానికి వెళ్తున్నాము. శ్రీ మృత్యుంజయ స్వామివారిని దర్శించుకోవడానికి మీరు కూడా చూడండి శ్రీ మృత్యుంజయ స్వామివారిని. శ్రీకృష్ణ దేవరాయలు కొండవీటి రెడ్డి రాజులను జయించిన తర్వాత ఇక్కడ శ్రీ కపోతేశ్వర స్వామివారిని దర్శించుకొని ఈ ఆలయానికి కావాల్సిన ధూప దీప నైవేద్యాలను కానుకగా ఇచ్చాడని ఇక్కడ శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనము శ్రీ ఉమామహేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. చూడండి, కనిపించేదే శ్రీ ఉమామహేశ్వర స్వామివారి దేవాలయం. చూడండి, శ్రీ ఉమామహేశ్వర స్వామివారిని దర్శించుకోండి. తరువాత మనము శ్రీ పాతాళ లింగేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్తున్నాము. చూడండి, శ్రీ పాతాళ లింగేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. పూర్వకాలంలో రాజులు తమ విజయానికి గుర్తుగా ఈ కపోతేశ్వర ఆలయంలో అనేక చిన్న ఆలయాలను నిర్మించినట్లు శాసనాల ద్వారా మనకు తెలుస్తున్నది. మనం ఇప్పుడు శ్రీ సంగమేశ్వర స్వామివారి దగ్గరికి వెళ్తున్నాము. చూడండి, శ్రీ సంగమేశ్వర స్వామివారిని దర్శించుకోండి. ఈ ఆలయాన్ని శ్రీ కపోతేశ్వర దేవాలయం అని పిలవడానికి మహాభారతం ప్రకారం ఒక కథ ఉంది. మాంధాత కుమారుడైన శిబి చక్రవర్తి, మేఘదాంబరుడు, జీమూత వాహనుడు అనే ఇద్దరు సోదరులు ఉండేవారు. మేఘదాంబరుడు అన్న అనుమతితో నూట యాభై మంది పరివారం వెంటబెట్టుకుని కాశ్మీర దేశం విడిచి తీర్థయాత్రలకు బయలుదేరాడు. అతడు ఒక కొండపై కొందరు యోగులతో కలిసి తపోదీక్షనాచరించి కాలం చేశాడు. కొండపై అతని శరీరం దహనం చేయగా ఆ భస్మం ఒక లింగరూపం ధరించింది. అన్న తిరిగి రానందున అతనిని వెతుకుతూ జీమూత వాహనుడు అనుచరులను వెంటబెట్టుకొని అతను ఆ కొండ వద్దకు వచ్చాడు. అన్నకు జరిగిన విషయం తెలుసుకొని ఆ కొండపైనే తపమాచరించి తాను మరణించాడు. తమ్ముళ్లను వెతుక్కుంటూ శిబి చక్రవర్తి స్వయంగా అక్కడికి వచ్చి రెండు లింగాలను చూశాడు. అక్కడ నూరు యజ్ఞాలు చేయ సంకల్పించాడు. దేవతలు అతనిని పరీక్షించదలచారు. శివుడు ఒక వేటగాని వలెను, బ్రహ్మ అతని బాణంలాగాను, విష్ణువు ఒక కపోతంలాగాను అక్కడికి వచ్చారు.
తపశ్శక్తిని పరీక్షించుటకు త్రిమూర్తులు భూలోకానికి వచ్చి విడిది చేసిన ప్రదేశం విప్పర్ల గ్రామంగాను పిలువబడుతుంది. త్రిమూర్తులు తమ రూపాలను మార్చుకున్న ప్రదేశాన్ని కండ్లకుంట గ్రామంగాను పిలువబడుతున్నది. పరిసర ప్రాంత వాసుల కథనం. ఈ మూడు గ్రామాలు చేజర్లకు సమీపంలో ఉన్నాయి. వేటగాడిని తరమబడిన పావురం శిబి చక్రవర్తి శరణుజొచ్చింది.
రావణుడు
శిబి ఆ పక్షికి అభయమిచ్చాడు. అక్కడికి వేటగాడు వచ్చి ఆ పావురాన్ని తనకు ఇవ్వకుంటే తాను తన కుటుంబం ఆకలితో అలమటిస్తారని చెప్పాడు. శిబి ఇరకాటంలో పడ్డాడు. చివరకు పావురం ఎత్తు మాంసం ఇస్తానని వేటగాన్ని ఒప్పించి త్రాసులో పావురాన్ని ఒకవైపు ఉంచి తన శరీరంలో కొంత మాంసాన్ని రెండవ వైపు ఉంచాడు. అయినా అవి సరితూగవు. చివరకు తన తల నరికి త్రాసులో పెట్టించాడు. అతని త్యాగశీలతకు మెచ్చి త్రిమూర్తులు అతనిని పునర్జీవితుడిని చేసి వరం కోరుకోమన్నారు. తనకు తన పరివారానికి కైలాస ప్రాప్తి కోరుకుంటాడు. పరివార సమేతంగా తాను అందరి శరీరాలు లింగాలుగా కావాలని కోరాడు. అలా తలలేని శిబి మొండెమే శ్రీ కపోతేశ్వర లింగమైనదని స్థల పురాణం. ఈ ఆలయంలో అర్ధరాత్రి పూట సిద్ధులు దేవతలు వచ్చి శ్రీ కపోతేశ్వర స్వామివారిని సేవించి వెళ్తారని ప్రతీతి. అందుకే ఈ దేవాలయంలో నిద్ర చేస్తే మంచి జరుగుతుందని ఇక్కడి భక్తులు నమ్మకం. చూడండి, పూర్వకాలంలో ప్రతిష్ఠించిన నందీశ్వర స్వామి వారి విగ్రహాన్ని చూడండి. అలాగే సూర్య భగవానుని విగ్రహాన్ని చూడండి. ఆయా కాలాలలో రాజులు తమ విజయానికి గుర్తుగా ఈ కపోతేశ్వర స్వామివారి దేవాలయంలో చిన్న ఉప ఆలయాలు నిర్మించారని ఇక్కడి స్థల పురాణం. శ్రీ నిమ్మ భక్తురాలు శ్రీ కపోతేశ్వర స్వామి వారిని సేవించి ఇక్కడే శివైక్యం పొందారు. చూడండి, ఇక్కడ అనేక చిన్న విగ్రహాలను అద్భుతమైన శిల్పకళా నైపుణ్యం ఉట్టిపడేలా చెక్కారు. మహాశివరాత్రి పర్వదినాన పెద్ద సంఖ్యలో ఇక్కడికి భక్తులు వచ్చి శ్రీ కపోతేశ్వర స్వామి వారిని సేవించుకుంటారు. అలాగే కార్తీక మాసంలో తొలేకాదశి పర్వదినాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడికి వస్తారు.
మూల విరాట్ ఇక్కడే దర్శనం చేశాడు. ప్రపంచ దేశాల్లో ఈ విఘ్నేశ్వరుడే ప్రథమ దేవుడు. అర్థమైందా? ఈయనకే ఈయనకే ఫస్ట్ పూజ పునస్కారం చేసేది ఈయనకే. ఆది దేవుడు ఈయనే, అనంత దేవుడు ఈయనే, దేవర్షి ఈయనే, దేవదేవుడు ఈయనే, విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడు.
చూడండి, శ్రీ విఘ్నేశ్వర స్వామి వారిని దర్శించుకోండి.
నందీశ్వరుడు ధర్మానికి ప్రతీక. పరమేశ్వరుడు ధర్మం అనే నాలుగు పాదాల మీద ఎక్కి ప్రయాణిస్తూ ఉంటాడు. ఇప్పుడు శ్రీ కపోతేశ్వర స్వామి వారి ప్రధాన ఆలయంలోకి వెళ్దాము. చూడండి, ఇదే శ్రీ కపోతేశ్వర స్వామి వారి ప్రధాన ఆలయం. శృంగి భృంగి ద్వారపాలకులుగా కలిగి ఉన్నారు. శ్రీ కపోతేశ్వర స్వామి వారిని దర్శించుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనామోశ్రపుస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చీరసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుదేవాయ నమః. స్వామివారికి ఈ స్వామివారు గంగా భ్రమరాంబ పార్వతీ సమేత కపోతేశ్వర స్వామివారు. ఈ స్వామివారు ఈయన మూల విరాట్టు. ఈ శిబి చక్రవర్తి అనే రాజుగారి యొక్క శరీర భాగమే ఇక్కడ స్వామివారు. ఇక్కడ విశేషం ఏంటంటే పూర్వం శిబి చక్రవర్తి, జీమూత వాహనులు, మేఘలాంబరుడు అని చెప్పి ముగ్గురు అన్నదమ్ములుట వీరు. ఈ ముగ్గురు దేశాటన చేస్తూ ప్రపంచయాత్ర చేయాలని చెప్పి సంకల్పించుకొని ఈ శిబి చక్రవర్తి యొక్క రాజుగారి తమ్ముళ్ళు ఇద్దరూ కూడా ఈ ప్రాంతానికి వస్తారట. మొదట ఇవన్నీ అడవి ప్రదేశాలు. ఈ ప్రదేశం అంతా తిరగ్గా ఈ చిన్నవాళ్ళిద్దరూ కూడా ఇక్కడ ఈ యొక్క వాతావరణాన్ని చూసి ఇక్కడే తపస్సు చేసుకొని ఉండిపోదామని చెప్పి సంకల్పించుకొని వాళ్ళిద్దరు ఇక్కడే ఉండిపోతారు. ఇలా కొంతకాలం గడిచాక శిబి చక్రవర్తి అనే రాజుగారు కూడా వీళ్ళని వెతుకుతూ వస్తూ ఉంటారట. ఈయన చాలా కాలం అయింది దేశానికి వెళ్ళి రాజ్యానికి రాలేదని చెప్పి ఈ రాజుగారు కూడా వీళ్ళని వెతుకుతూ వస్తూ ఉండగా ఒక మార్గ మధ్య ఒక రాజుగారు దర్శనమిస్తారట ఈ రాజుగారికి. ఇట్లా మా సోదరులు వెళ్ళారు నాయన, చాలా కాలం అయింది, అసలు వారు జీవించి ఉన్నారా లేదా అని చెప్పి ఈ రాజుగారు ప్రశ్న అడుగుతారట ఆ సాధుగారిని. అప్పుడు వారు చెప్తారట, నాయన మీరు దక్షిణ దిక్కుగా వెళ్తూ ఉండండి, మీ రథచక్రం ఎక్కడైతే కుంగుతుందో ఆ ప్రదేశంలో వారు ఉంటారని చెప్పి చెప్తారట. అప్పుడు ఈ రాజుగారి యొక్క సైన్యాన్ని తీసుకొని భార్యా సమేతుడై వస్తూ ఉండగా ఈ ప్రాంతానికి వచ్చేసరికి రథచక్రం కుంగుతుంది. ఇక్కడ నుంచి స్వామివారికి దేవాలయానికి వెనక భాగాన మేఘాల మల్లేశ్వర స్వామి కొండ ఒకటి ఉన్నది. అక్కడ కూర్చొని చిన్నవాళ్ళిద్దరూ తపస్సు చేస్తూ ఉన్నారట. సరే వాడి దగ్గరికి వెళ్ళి నాయన పిలుస్తాడు, రాజ్యం నాయన రాజ్యం ఉంది, పరివారంతా చేసుకుందాం రమ్మనమని చెప్పి ఈయన పిలుస్తాడట. అప్పుడు ఆ చిన్నవాళ్ళిద్దరూ చెప్తారట, నాయన మాకు ఇట్లా మోక్ష మార్గం అని చెప్పారు కాబట్టి మీ రాజ్య పరివారం అంతా నువ్వే చూసుకోవయా, మేము తపస్సు చేసుకుంటామని చెప్పి చిన్నవాళ్ళిద్దరూ చెప్తారు. సరే ఈ రాజుగారికి కూడా ఈ యొక్క వాతావరణాన్ని చూసి వీరికి కూడా ఇక్కడ ఒక పవిత్రమైన కార్యక్రమం చేద్దామని సంకల్పించుకొని లోక కళ్యాణార్థం అశ్వమేధ యాగాలని చెప్పి యాగాన్ని ప్రారంభం చేస్తారట ఈయన ఈ సోదర సమక్షంలో కూర్చొని. ఆ రోజుల్లో ఈ యొక్క క్రతువు ఎవరైతే చేస్తారో వారికి దేవేంద్ర పదవి అప్పచెప్పాలని ఒక శాస్త్రం ఉన్నది. ఈయన నూరు యాగాలు చేస్తూ ఉంటాడు, కార్యక్రమం చేస్తూ ఉంటాడట. తొంభై తొమ్మిది యాగాలు పూర్తి చేస్తారు, ఇంకొక్కటే ఉంటుంది. ఈ రాజుగారి ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉండగా నారదుల వారు చూస్తారట. నారదుల వారు చూసి ఈయన బ్రహ్మా విష్ణు మహేశ్వరుని ఆశ్రయిస్తారట. నాయన భూలోకంలో శిబి చక్రవర్తి అనే రాజు యాగాలు చేస్తున్నాడు, ఆయన తొంభై తొమ్మిది పూర్తి చేశారు, ఇంకొక్కటే ఉన్నది, అది కూడా పూర్తి అయితే నీ పదవి ఇబ్బంది వస్తుందని చెప్పి చెప్పగానే ఈ రాజుగారిని పరీక్షించడానికి వస్తారట బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఈయన ఈ శిబిచక్ర దేవేంద్రుడు వెళ్ళి రా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆశ్రయిస్తారట. నాయన ఇట్లా భూలోకంలో శిబిచక్రవర్తి చేస్తున్నట్ట, మరి నా పదవికి ఇబ్బంది అవుతుంది, మరి నన్ను ఏం చేయమంటారని చెప్పి ఈయన వెళ్ళి వాడ ప్రాధేయపడతాడు దేవేంద్రుడు. అప్పుడు ఈయన ఈ రాజుగా ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కూడా ఎందుకు ఎందుకు చేస్తున్నాడు అని చెప్పి ఈయన పరీక్షించడానికి వస్తారు. బ్రహ్మగారి బాణ రూపంలో, విష్ణుమూర్తి పావురం రూపంలో, ఈశ్వరుడు బోయవాడ రూపంగా వస్తారట. ఇలా వస్తూ ఉండగా ఈ మార్గ మధ్యగా ఈ బాణం వేస్తారట ఆ పావురానికి. అది కుంటుకుంటూ రాజుగారిని ఆశ్రయిస్తుంది. అది ఆశ్రయించి మనలాగే మాట్లాడుతుంది ఆ పావురం, నన్ను ప్రాణాలు కాపాడవయ్యాడు ఎవడు చంపేస్తున్నాడని. అప్పుడు ఆ బావి ఈయన కళ్ళు తెరిచి చూస్తాడట. పావురం తొడ మీద కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. ఈయనకు ఆశ్చర్యం కలుగుతుంది, ఏందా ఈ పావురం ఏంది మాట్లాడుతుందని చెప్పి ఆశ్చర్యం కలిగి తల్లిదండ్రులు చూడగానే ఇలా చెప్తుంది. అప్పుడు ఆ బోయవాడు దూరంగా ఉంటాడట. నాయన ఆ పక్షిని నేను కొట్టుకున్నాను బాబు, ఆ పక్షిని నాకు ఇచ్చేయని చెప్పి బోయవాడు అడుగుతాడు. నాయన ఆ పక్షి శరణార్థే వచ్చింది నాయన, ఆ పక్షిని విడిచిపెట్టే నీకేం కావాలో కోరుకో ఇస్తానని చెప్పి ఈ రాజుగారు చెప్తాడట. కాదు నాయన, మాకు కొన్ని ధర్మాలు ఉన్నాయి, మేము పొద్దుటే లేచి నిద్ర లేవగానే దేన్నే చూస్తామో ఆ రోజున దాన్నే మేము భోజనం చేయాలి, అది మా భోయ ధర్మం కాబట్టి మేము దాన్నే చూసాము నాయన, ఆ పావురాన్ని నాకు ఇవ్వమని చెప్పి బోయవాడు అడుగుతాడు. అప్పుడు ఈ రాజుగారు చెప్తాడట, నాయన నువ్వు బోయవాడివి, నీ ధర్మాలు చెప్పావు బాగానే ఉన్నది, మరి నీ రాజుని నేను మాట ఇచ్చున్నాను, అది ఇస్తే నా ధర్మం పోతుంది నాయన, కాబట్టి ఆ పక్షి ఇత్తుగా పక్షి ఇవ్వను, ఆ పక్షితో మాంసం ఇస్తా తీసుకోమని చెప్పి ఈయన చెప్తాడట. దానికి అంగీకరించి ఒక పళ్ళెల్లో ఒక త్రాసు తెప్పిస్తాడట. ఒక పళ్ళెల్లో పావురాన్ని, ఒక పళ్ళెల్లో మాంసం పెట్టేస్తాడట. తన శరీర భాగం అంతా కూడా కోసి పెడతాడట. ఎంత పెట్టినా కూడా తూగదు పావురం. ఈ రాజుగారికి ఆశ్చర్యం కలుగుతుంది, ఇంత పావురం ఎంత పెట్టినా కూడా తూగలేదని చెప్పి తన సైన్యంలోంచి ఒక ఆయన పిలిపిస్తాడట. పిలిచి మొత్తం కాళ్ళు చేతులు శిరస్సు ఖండించి అందులో పెట్టావని చెప్తాడట. అలా చేయగానే ఈ ముగ్గురు ప్రత్యక్షం అవుతారట. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ప్రత్యక్షమై నీ యొక్క శరీర భాగాన్ని నీకు ఇష్టం తీసుకో నాయన, నీకేం వరం కావాలో కోరుకోమని చెప్పి అడుగుతారట. అప్పుడు ఆ రాజుగారు చెప్తారట, నాయన నేను క్షత్రియ వంశానికి చెందినవాడిని, ఇచ్చింది తీసుకుంటే నా ధర్మం పోతుంది నాయన, మీరే వచ్చారు కనుక ఈ గుర్తులతో నాకు మీ బిరుదు నాకు ఇచ్చి ఈ ప్రపంచం కొలిసేట్టుగా చూడమని చెప్పి రాజుగారు కోరుకుంటారట. అప్పుడు ఆ యొక్క భాగాన్ని ఈశ్వరుడు ఐక్యం చేసుకుని దీనికి పావురం వల్ల మోక్షం వస్తుంది కాబట్టి కపోతేశ్వర స్వామి చెప్పి నామధేయం చేసి ఆ భాగాన్ని ప్రతిష్ఠ చేస్తారట. అదే ఇక్కడ విశేషం స్వామికి. అవి ఆ గుంటలన్నీ మాంసం తీసిన గుంటలు అవన్నీ. వారికి శిరస్సు ఉండదు, వక్షస్థలానికే పూజ. ఇవి రంధ్రాలు రెండు భుజాలు, ఇందులో నీళ్లు పోస్తాం, ఒక బిందె నీరు పడుతుంది ఆ రంధ్రంలో. అవి వాళ్ళ ఉదయం పోస్తాం, రేపు ఉదయం తీస్తాం, ఒక కర్రకి గుడ్డ కట్టి ఆ నీరంతా తీస్తాం. అవి మర్నాడు వాసన వస్తూ ఉంటాయి. అలానే వెడం వైపు రంధ్రం అంతర్వాహిని, అందులో ఎన్ని పోసినా లోపలికి పోతూ ఉంటాయి. ఆ నీళ్ళని ఆ యొక్క భాగాన్ని బట్టి శిబిచక్రవర్తి భాగమని నిర్ధారణ చేశారు.
అలానే ఈ రాజుగారి యొక్క పరివారం కోటి ఒక్క సైన్యం వస్తారట పూర్వం మొత్తం ఈ రాజుగారు వెంబడి. అలానే ఈ రాజుగారి యొక్క ఈ సైన్యం కూడా ఎక్కడున్న వాళ్ళు అక్కడే మోక్ష మార్గాన్ని కోరుకుంటారు. ఈ రాజుగారు ఏ ప్రదేశంలో ఉన్నవాడు ఆ ప్రదేశంలోనే శివలింగాకారంగా మారిపోతారు. అట్లా ఈ స్వామివారితో కలిపి ఈ గ్రామంలో కోటి పక్క లింగం ఉంటుంది. అలానే గోపురం గజపృష్ఠాకారంగా ఉంటుంది కట్టడం. వెనుక వెళ్ళి చూస్తే అర్థమవుతుంది. ఏనుగ పడుకుంటే వెనక భాగం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ కట్టడాన్ని బట్టి పూర్వం తవ్వకాల్లో బయటపడ్డ ఆధారాన్ని బట్టి ఇది మూడవ శతాబ్దమని నిర్ధారణ చేశారు. రెండు వేల సంవత్సరాలకు పూర్వం తవ్వకాలు జరుగుతుండగా స్వామివారు ఆధారాన్ని బయటపడ్డవిట, అప్పుడు ప్రతిష్ఠ చేస్తారు. అలాగే ఇక్కడ దేవాలయం యొక్క విశేషం ఏంటంటే అప్పుడు తపస్సు చేసుకున్న సిద్ధులు సంచారం చేస్తూ ఉంటారు ఈ ఆలయంలో. అందువల్ల రాత్రి వేళ ఎక్కువగా నిద్ర చేస్తూ ఉంటారు భక్తులందరూ కూడా. ఏదన్నా విశేషం, ఏదన్నా ఇబ్బందులుండి ఏదన్నా అనుకోని ఇక్కడ నిద్ర చేస్తే ఆ మనస్సంకల్పం నెరవేరుతుంది. ఎక్కువగా నిద్ర చేసేవాళ్లే వస్తుంటారు దేవాలయానికి. అది ఆ శిబిచక్రవర్తి యొక్క భాగమే స్వామివారు. అదే ఇక్కడ విశేషం.
ఎన్ని గంటలు
ఆ స్వామివారు
కెమెరా తీసేసి కంటిన్యూ పెడుతున్నాను.
ఇక్కడ ఈశ్వరుడు ఈక్షమైన తర్వాత అమ్మవారు ఉండాలని చెప్పి తుంగతుర్తి బుచ్చయ్య గారని చెప్పి ఒక సిద్ధపురుషుడు అమ్మవారిని ప్రతిష్ఠ చేశారట. గంగా పార్వతి చెప్పి నామధేయం చేసి పక్కనే అమ్మవారు ఉంటారు. గంగా భ్రమరాంబ పార్వతి, గంగా పార్వతి చెప్పి అమ్మవారు ప్రతిష్ఠ చేశారు. భ్రమరాంబ అనే అమ్మవారు శిబిచక్రవర్తి భార్య అని చెప్తారు. ఇక్కడ దసరా పది రోజులు కార్యక్రమం జరుగుతుంది అమ్మవారికి. స్వామివారి కార్తీక మాసంలో విశేషంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతిరోజు కూడా మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం ఉంటుంది. అమ్మవారి ఖడ్గమాల కుంకుమార్చన ఉంటుంది ప్రతినిత్యం కూడా.
ఇక్కడి నుంచి తీసుకున్నాం.
ఇప్పుడు మనము శ్రీ గంగా పార్వతీదేవి అమ్మవారిని దర్శించుకుందాం. చూడండి, శ్రీ విఘ్నేశ్వర స్వామి వారు, అలాగే జగన్మాత శ్రీ గంగా పార్వతీదేవి అమ్మవారిని దర్శించుకోండి. ఇక్కడ అమ్మవారిని శ్రీ గంగా పార్వతీదేవి అని పిలుస్తారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదే శ్రీ కపోతేశ్వర స్వామి వారి ఆలయం, చేజర్ల, పల్నాడు డిస్టిక్, నకరికల్లు మండలం. ప్రతి ఒక్కరూ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.